ఏపీ సీఎం చంద్రబాబు మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండేతో భేటీ అయ్యారు. అంబానీ ఇంట పెళ్లి వేడుకకు హాజరైన చంద్రబాబు తిరుగు ప్రయాణంలో అక్కడి సీఎంతో సమావేశమయ్యారు. ఇద్దరు ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఉండటంతో తాజా రాజకీయ పరిస్థితులపై చర్చించారు. అలాగే రెండు రాష్ట్రాల ప్రయోజనాలపై చర్చలు జరిపినట్లు తెలుస్తుంది. ఇది మర్యాదపూర్వక భేటీగానే చెబుతున్నారు. ఏపీ సీఎం చంద్రబాబు మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండేతో భేటీ అయ్యారు. అంబానీ ఇంట పెళ్లి వేడుకకు హాజరైన చంద్రబాబు తిరుగు ప్రయాణంలో అక్కడి సీఎంతో సమావేశమయ్యారు. ఇద్దరు ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఉండటంతో తాజా రాజకీయ పరిస్థితులపై చర్చించారు చంద్రబాబు. అలాగే రెండు రాష్ట్రాల ప్రయోజనాలపై చర్చలు జరిపినట్లు తెలుస్తుంది. ఇది మర్యాదపూర్వక భేటీగానే చెబుతున్నారు. ఏపీ సీఎం చంద్రబాబు మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండేతో భేటీ అయ్యారు. అంబానీ ఇంట పెళ్లి వేడుకకు హాజరైన చంద్రబాబు తిరుగు ప్రయాణంలో అక్కడి సీఎంతో సమావేశమయ్యారు. ఇద్దరు ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఉండటంతో తాజా రాజకీయ పరిస్థితులపై చర్చించారు. అలాగే రెండు రాష్ట్రాల ప్రయోజనాలపై చర్చలు జరిపినట్లు తెలుస్తుంది. ఇది మర్యాదపూర్వక భేటీగానే చెబుతున్నారు. శ్రీశైలం ఆలయానికి భక్తుల రద్దీ అనూహ్యంగా పెరిగింది. వరుసగా సెలవు రోజులు రావడంతో మల్లన్న క్షేత్రం కిక్కిరిసి కనిపిస్తుంది. ఎటు చూసినా భక్తులే ఉన్నారు. దర్శనానికి దాదాపు 4 గంటలకు పైగా సమయం పడుతుంది. వేకువజాము నుంచి పాతాళ గంగలో పుణ్య స్నానాలు చేస్తున్నారు భక్తులు. రద్దీని దృష్టిలో పెట్టుకుని క్యూ లైన్లో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు ఆలయ అధికారులు.
శ్రీశైలం ఆలయానికి భక్తుల రద్దీ అనూహ్యంగా పెరిగింది. వరుసగా సెలవు రోజులు కావడంతో మల్లన్న క్షేత్రం కిక్కిరిసి కనిపిస్తుంది. ఎటు చూసినా భక్తులే ఉన్నారు. దర్శనానికి దాదాపు 4 గంటలకు పైగా సమయం పడుతుంది. వేకువజాము నుంచి పాతాళగంగలో పుణ్య స్నానాలు చేస్తున్నారు భక్తులు. రద్దీని దృష్టిలో పెట్టుకుని క్యూ లైన్లో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు ఆలయ అధికారులు. శ్రీశైలం ఆలయానికి భక్తుల రద్దీ అనూహ్యంగా పెరిగింది. వరుసగా సెలవు రోజులు రావడంతో మల్లన్న క్షేత్రం కిక్కిరిసి కనిపిస్తుంది. ఎటు చూసినా భక్తులే ఉన్నారు. దర్శనానికి దాదాపు 4 గంటలకు పైగా సమయం పడుతుందని తెలుస్తుంది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి.
వరలక్ష్మి, నంద్యాల జిల్లా శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానము గత 2 రోజుల నుంచి భక్తులతో కిక్కిరిసిపోతుంది. కేవలం సెకండ్ సాటర్డే సండే రావడంతో భక్తులు విపరీతంగా రద్దీ పెరిగింది. ఇదే నేపథ్యంలో సర్వదర్శనానికి 4 గంటలు, శీఘ్ర దర్శనానికి 2 గంటల సమయం పడుతోంది. ఇదే నేపథ్యంలో వచ్చిన భక్తులకు కూడా ఆలయ ఈవో పెద్దిరాజులు వారికి పాలు, పండ్లు లాంటి సౌకర్యాలు కూడా కల్పిస్తున్నారు. ఉదయం నుంచి క్యూ లైన్ లో బారులు తీరిన భక్తులే కనిపిస్తున్నారు. ప్రస్తుతం ఉదయం నుంచి చూస్తే పాతాళగంగ వద్ద గానీ అటు కేశఖండన వద్ద గానీ భక్తులు కిక్కిరిసి కనిపిస్తున్నారు. నిన్నటి రోజు కూడా AP high court chief justice Jyotirmay Pratap దంపతులు కూడా వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. ఇదే రద్దీ మరో 2 రోజులు కూడా కొనసాగే అవకాశం ఉంది. ఎందుకంటే 17వ తేదీన తొలి ఏకాదశి రావడము, తొలి ఏకాదశి ముందే ఈ రోజు అందరూ స్వామివారిని దర్శించుకోవాలన్న కృతనిశ్చయంతోనే భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. కేవలం ఆంధ్రప్రదేశ్ నుంచే కాకుండా తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల నుంచి కూడా శ్రీశైలానికి భక్తులు పెద్ద ఎత్తున పోటెత్తడంతో ఆ సర్వదర్శనానికి ప్రస్తుతం 4 గంటలు ఉంది. ఈ రోజు సాయంత్రం లోపల అది 6 గంటలకు పెరిగే అవకాశం కూడా ఉందని చెప్పి ఆలయ అధికారులు చెప్తున్నారు. వరలక్ష్మి.
Right Krishna, thank.